తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి జూలై ఎనిమిది నుంచి జూలై పన్నెండు వరకు వారికి ఐదు రోజుల్లో జరిగే కొన్ని ముఖ్యమైన ఆశ్చర్యకరమైన విషయాలను తెలుసుకుందాం. ఈ వీడియోను కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోకి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము అప్లోడ్ చేసిన వీడియోలు మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తాయి. అలా రావడం వల్ల మీరు సకాలంలో వీడియో చూసి మీ లైఫ్ స్టైల్ని మార్చుకోవచ్చు. ఇక మీనరాశి వారికి ఐదు రోజుల్లో జరిగేది ఏంటో తెలుసుకుందాం. మీనరాశి వారు సహజంగా మృదు స్వభావంతో ఉంటారు. వీరు ఎప్పుడూ గొడవలకు దూరంగా ఉంటారు. ఏదైనా నెమ్మదిగా నిశ్శబ్దంగా తేల్చుకుంటారు. వారి మాటల కన్నా వారి కన్నుల్లో ఎమోషన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశి వారు నిజ జీవితంతో పాటు ఊహాలోకంలో కూడా బాగా జీవిస్తారు. ఒక చిన్న విషయాన్ని కూడా వారు ఆలోచనలతో, ఊహలతో వర్ణించగలరు. వీరు కలలు కంటారు, కానీ ఆ కలలు అటు స్వప్నాల్లో మాత్రమే కాకుండా సత్యం చేసే ప్రయత్నంలో కూడా కనిపిస్తాయి. మీనరాశి వారు చాలా మానవతావాదులు. ఎవరి బాధ అయినా తమదిగా భావించి సహాయం చేయడానికి ముందుంటారు. ఒకరికి బాధ కలిగితే వారే బాధపడతారు. తాము ఏదైనా త్యాగం చేయవలసిన ఎడాపెడా ఆలోచించకుండా ముందుకు వస్తారు. ఈ రాశి వారు ఎమోషనల్గా బాగా స్పందిస్తారు. తలుచుకున్న వారిని ఏ మాత్రం బాధించినా మనసు అంతా తడిసిపోతుంది. అలాగే ఎవరితోనైనా ఎమోషనల్ కనెక్షన్ ఏర్పడిన తర్వాత వాళ్ళను వదిలిపెట్టడం వీరికి చాలా కష్టమయ్యే పని. ఈ రాశి వారు కళలకు దగ్గరగా ఉంటారు. వీరు బాగా వ్రాయగలరు, గీయగలరు, పాడగలరు లేదా నటించగలరు. వారిలోని ఊహాశక్తి వారు చేసే పనిని ఎంతో ప్రత్యేకంగా హృదయాన్ని తాకేలా చేస్తుంది. వీరు బయటకు తక్కువగా కనిపించవచ్చు, కానీ లోపల వారిలో గొప్ప ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఆత్మనిర్భరంగా ఉండాలని ప్రయత్నిస్తారు, కానీ ఎప్పుడైతే మద్దతు వస్తుందో వారు కళ్ళు మెరిపిస్తారు. మీనరాశి వారు మౌనంగా ఎక్కువగా ఉంటారు. వాళ్ళు అంత మౌనంగా ఎందుకు ఉన్నారో అర్థం చేసుకోవడం చాలామందికి కష్టంగా ఉంటుంది. మౌనం అంటే వారు ఏమీ అనుకోవడం లేదు, కానీ వారు చాలా ఎక్కువగా అనుకుంటున్నారు అనే సూచన. మీనరాశి వారు నిజంగా కలల మనుషులు. వారిని అర్థం చేసుకోవాలంటే కూడా ఒక స్థాయి లోతుగా ఆలోచించాలి. వారి ప్రేమ స్వచ్ఛమైనది. వారి త్యాగం పక్కగా కనిపించదు, కానీ విలువైనది. వారు ఉన్న చోట శాంతి ఉంటుంది, నమ్మకం ఉంటుంది మరియు నిజమైన మానవతా భావన ఉంటుంది. వీరి బలాలు: ప్రేమించగలగడం, క్షమించగలగడం, సహాయం చేయడం, నమ్మకంగా ఉండడం.
కలలతో ముందుకు సాగడం. వీరి బలహీనతలు: ఎక్కువగా భావోద్వేగాలు తీసుకోవడం, తక్కువ సమయంలో ఎక్కువగా దోషం పొందడం, తమ అవసరాల కన్నా ఇతరుల అవసరాల కోసం బతకడం, ఆత్మనింద, తలకిందుల ఆలోచనలు. జూలై ఎనిమిది మంగళవారం వీరికి ఆరంభ ఆశలు, జాగ్రత్త అవసరం. ఈరోజు మీరు ధనప్రాప్తి గురించి ఎంతో ఆశతో మొదలెడతారు. ఒక పాత బకాయి లాంటి విషయాల్లో కొంత ఆలోచన చేస్తారు. ఒక చిన్న సంపాదన అవకాశం కలిగిన పూర్తి నమ్మకంతో ముందుకు వెళ్ళండి. ఈరోజు ముఖ్య సూచన: ఏదైనా డబ్బు పెట్టుబడి నిర్ణయం వాయిదా వేసుకోండి. ఇతరులపై డబ్బు విషయంలో పూర్తిగా ఆధారపడకండి. ఈ ఐదు రోజుల్లో శరీరం మరియు మనసు ఎలా స్పందిస్తాయో, ఏవైనా జాగ్రత్తలు తీసుకోవాలా అన్న దాని గురించి స్పష్టంగా తెలుసుకుందాం. ఈరోజు మీరు స్వల్పంగా అలసటను అనుభవించవచ్చు. శారీరక శక్తి తక్కువగా అనిపించవచ్చు. ఉదయం నుంచి నీరసం, నిద్రలేమి ప్రభావం కనిపించవచ్చు. నీళ్లు ఎక్కువగా తాగండి. ఉదయం పూట సూర్యోదయం సమయంలో వెలుపలికి వెళ్ళే పర్యావరణాన్ని చూడండి. ఈరోజు మీరు ఆఫీసులో అంతగా వ్యక్తంగా మాట్లాడకపోయినా మీరు మనసులో పనిచేస్తున్నారు. కొత్త ఆలోచనలు వస్తాయి, కానీ వాటిని బయటకు చెప్పడానికి సరైన వాతావరణం లేదనిపిస్తుంది. మీ పని శైలిని చూసి కొందరు మెచ్చుకుంటారు, కానీ మీరు అంచనా వేయబడలేరు అన్న భావన కలుగుతుంది. ఎవరు గుర్తుంచుకోకపోయినా మీరు మీ పనిని నిబద్ధతతో చేస్తే ఫలితం దాచబడదు. మీరు మౌనంగా ఉన్నా మీ పని మాట్లాడాలి అన్న నమ్మకంతో ముందుకు సాగండి. ఈరోజు మీరు ప్రేమలో ఉన్నా ఏమన్నా చెప్పాలా వద్దా అనే ఉక్రోషంతో ఉంటారు. మీరు ఎవరినైనా బాధ పెట్టామా అన్న భావన మిమ్మల్ని తడిపేస్తుంది. ప్రేమలో ఉన్నవారు మీరు పంపిన మెసేజ్కు సమాధానం ఆలస్యంగా వచ్చినా దాన్ని పెద్దగా తీసుకోకండి. ఒత్తిడి ఎక్కువగా ఉంటే మీరు తక్కువగా మాట్లాడతారు, కానీ లోపల కలవరం అధికంగా ఉంటుంది. మీ భావాలను స్పష్టంగా తెలియజేయండి. మెదడు కాదు, హృదయంతో మాట్లాడండి. ఈరోజు మీరు చేసిన పని వల్ల మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని గమనించుతారు. మీరు చేసిన పనికి ఎవరికి నచ్చపోయినా మీరు సంతృప్తిగా ఉండాలి. సోషల్ మీడియాలో ఎవరైనా మీ పోస్ట్ గమనిస్తారు. ఈరోజు మీరు ఒక పని మంచి ఉద్దేశంతో చేస్తారు, కానీ పక్కవారు దాన్ని తప్పుగా అర్థం చేసుకొని మీ మంచితనాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు. ఒకరికి సాయం చేసినందుకు మారుగా వాళ్ళు తలుచుకునేది కృతజ్ఞత కాదు, దోషం మీ మీద పడేలా చేసేవారు మీ చుట్టుపక్కలే ఉన్నారు. మంగళవారం క్షత్రియ శక్తి హనుమంతుని ఆశీర్వాదం అవసరం. ఈరోజు మీ శారీరక మనసు రెండింటికి ధైర్యం కావాలి. కొందరి దురదృష్టి నుంచి బయటపడాలంటే హనుమంతునికి పూజ చేయడం అత్యంత శ్రేష్టకరం. ఓం శ్రీ ఆంజనేయ నమః అని ఇరవై ఒక్కసార్లు జపించండి. శివాలయంలో హనుమంతుడి ముందు సింధూరంతో దీపం వెలిగించండి. ఖర్చుల నియంత్రణ అవసరం. ఈరోజు మీ ఖర్చులు అంచనాకు మించిన స్థాయికి చేరవచ్చు. ఒక ఫ్యామిలీ వ్యక్తిగత అవసరానికి డబ్బు ఖర్చు అవుతుంది. మీకు తెలిసిన వారు తప్పక అవసరం చెప్పవచ్చు, కానీ నిర్ణయం తీసుకునే ముందు రెండుసార్లు ఆలోచించండి. ఈరోజు ముఖ్య సూచన: ఎమోషనల్ మీద కాకుండా లాజిక్ మీద డబ్బు ఖర్చు చేయండి. ఫోన్లో డబ్బులు బదిలీ చేయడానికి ముందు డబుల్ చెక్ చేయండి. ఈరోజు మానసిక ఒత్తిడి ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. పనిలో గందరగోళం, ఫోన్ కాల్స్ ఎక్కువగా ఉండడం, సమయం సరిపోకపోవడం ఇది మిమ్మల్ని బాగా అలసటకు గురి చేయవచ్చు. మధ్యాహ్నం పదిహేను నిమిషాలు శాంతిగా కూర్చొని గమనాన్ని సాధనం చేయండి. నిద్రకు ముందు స్క్రీన్ టైం తగ్గించండి. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన బాధ్యత అప్పగించబడే అవకాశం ఉంది. ఒక కీలకమైన ఫైలుపై మీ అభిప్రాయం అడగబడవచ్చు. సీనియర్ల నమ్మకం సంపాదించేందుకు ఇది ఒక మంచి అవకాశం. పనిలో స్పష్టత తీసుకోవడమే ఇప్పుడు అవసరం. మాట్లాడే ముందు రెండుసార్లు ఆలోచించండి. అవసరమైతే మీ పని రిపోర్ట్ రూమ్లో ముందుగానే తయారు చేసుకోండి. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన బాధ్యత అప్పగించబడే అవకాశం ఉంది. ఈరోజు సంబంధాల్లో తేలికపాటి మనస్పర్ధలు రావచ్చు. మిస్కమ్యూనికేషన్ వల్ల ప్రేమలో బలహీనతలు తలెత్తొచ్చు. మీరు చెప్పిన మాటలు ఎదుటివారు ఎలా అర్థం చేసుకున్నారు అనే దానిపై ఆలోచించాల్సి వస్తుంది. ఇది చిన్న గొడవే అయినా మనసు బాగా ప్రభావితం చేయొచ్చు. ఈరోజు సూటిగా మాట్లాడకండి. మౌనంగా ఉండకూడదు. స్పష్టంగా భావాలను పంచుకోండి. ఈరోజు మీరు ఏదో ఒక సంఘటనలో కీలక పాత్ర పోషించవచ్చు. మీ మాటలకు విలువ వస్తుంది. కానీ అదే సమయంలో కొంతమంది అసూయ చూసే అవకాశం ఉంది. కుటుంబంలో లేదా ఉద్యోగస్తుల్లో మిమ్మల్ని ప్రశంసించేవారు మరియు సైలెంట్గా తక్కువ అంచనా వేయేవారు ఉన్నారు. గొప్పతనాన్ని చూపకపోయినా గౌరవం మిమ్మల్ని వెంబడిస్తుంది. ఈరోజు మీరు నమ్మిన వ్యక్తి, అది స్నేహితుడైనా సహచరుడైనా, మిమ్మల్ని ఒక విషయంలో మోసం చేయబోతున్న సూచనలు ఉన్నాయి. వారు మీరు చెప్పిన విషయాన్ని మరో మరొక వాళ్ళకు లీక్ చేయవచ్చు. వ్యాపార సంబంధాలు, వ్యక్తిగత చర్చలు ఇవి రహస్యంగా ఉండాలి. మీ మాటలను ప్రతి ఒక్కరితో పంచుకోవద్దు. వెనక వారు మాట్లాడే మాటలు ముందు గుర్తించలేకపోతే బాధ మీదే మీకే వస్తుంది. బుధవారం బుద్ధి సమయం. శ్రీ వినాయకుడి దయ అవసరం. ఈరోజు మీరు భావోద్వేగంగా కాకుండా వివేకంగా ఆలోచించాలి. మీ పనుల్లో అవరోధాలని తొలగించాలంటే వినాయకుడిని పూజించాలి. ఓం గణపతయ నమః జపం నూట ఎనిమిది సార్లు చేయండి. మొక్కజొన్న గింజలు వినాయకుడికి నైవేద్యంగా అర్పించండి. జూలై పది గురువారం లాభానికి ఆరంభం సంకేతం. ఈరోజు మీరు ఒక కొత్త ఆర్థిక అవకాశం కోసం చూసే అవకాశం ఉంది. చిన్న పనికి డబ్బు రావడం, ఇది పెద్ద మొత్తంలో కాకపోయినా మీ నమ్మకానికి పెంచేలా ఉంటుంది. గురువారం కావడంతో గురువు గృహపతిగా ఉన్న బృహస్పతి అనుగ్రహం నుంచి మార్గాన్ని సూచిస్తుంది. ఏ చిన్న ఆరంభమైనా ఊపును కలిగిస్తుంది. తలపోటు అండ్ శారీరక నలత. ఈరోజు కొందరికి తలనొప్పి, మెడనొప్పి, శారీరక నలత వంటి చిన్న చిన్న ఆరోగ్య ఇబ్బందులు తలెత్తొచ్చు. ఎక్కువ సమయం కూర్చొని ఉద్యోగాలు చేసేవారు, డ్రైవింగ్ చేసేవారు ఈరోజు సరిగ్గా విశ్రాంతి తీసుకోకపోతే సమస్యలు తీవ్రం కావచ్చు. పొద్దున్నే నారింజ రసం లేదా బెల్లం కలిపిన నీళ్లు తాగడం మంచిది. మధ్యాహ్నం ముప్పై నిమిషాలు విశ్రాంతి తీసుకోండి. గురువారం రోజున మీ సహనాన్ని పరీక్షించే పరిస్థితులు ఉంటాయి. సహచరులతో మార్పిడి మాటల్లో ఒత్తిడి కలిగించే మాటలు రావచ్చు. మీరు మౌనంగా ఉంటేనే గెలుస్తారు. ఒక ప్రాజెక్టు డెడ్ లైన్ దగ్గర పడితే జాగ్రత్తగా నిర్వహించండి.
Silence is strategy. మీరు మాట్లాడని చోట మీ పని మాట్లాడాలి. అధికారిక గమనంలో ఉన్నవారు కాబట్టి తప్పులు జాగ్రత్తగా ఉండాలి. గురువారం రోజు మీ సహనాన్ని పరీక్షించే పరిస్థితులు ఉంటాయి. సహచరులతో మార్పిడి మాటల్లో ఒత్తిడి కలిగించే మాటలు రావచ్చు. మీరు మౌనంగా ఉంటేనే గెలుస్తారు. ఒక ప్రాజెక్ట్ డెడ్లైన్ దగ్గర పడితే జాగ్రత్తగా ఉండండి. అధికారి గమనంలో ఉన్నారు కాబట్టి తప్పులు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు చేసిన తప్పులపై చింతకు బదులు పరిష్కారం పట్ల ఆసక్తి చూపిస్తారు. ప్రేమలో సానుకూలత మొదలవుతుంది. మీ ప్రియుడు లేదా ప్రియురాలికి మీరు చాలా విలువైన వ్యక్తి అని వారు గ్రహిస్తారు. వివాహ విషయాల్లో కుటుంబ సభ్యులతో మాట్లాడే అవకాశం ఉంది. ప్రేమ వివాహం కోరే వారికి ఇది ఆరంభ దశ. ఈరోజు చిన్న కానుక, ఒక చిన్న సందేశం కూడా ప్రేమను బలపరుస్తుంది. గురువారం కావడంతో లక్ష్మీనారాయణకి పసుపు కుంకుమ సమర్పించండి. ఈరోజు మీరు సామాజికంగా మంచి గుర్తింపు పొందే అవకాశం ఉంది. మీ అభిప్రాయాలను మార్గదర్శనం ఇతరులకు స్పష్టంగా కనిపిస్తాయి. ఒక ఫ్యామిలీ సమావేశం, కార్యాలయ చర్చ వేదిక మీద మీరు మాట్లాడే అవకాశం ఉంటుంది. చిన్న విషయాన్ని కూడా నిగ్రహంతో చెప్పగలగాలి. మీ హుందాతనం ఈరోజు ఇతరులకు ఒక ఉదాహరణ అవుతుంది. ఈరోజు ఒక వ్యక్తి మిమ్మల్ని మానసికంగా చెదరగొట్టాలనే ప్రయత్నం చేస్తారు. మీ హుందాతనాన్ని పరీక్షించేలా ఒక విమర్శాత్మక మాట వస్తుంది. అది చిట్ట చివరికి ఒక ప్లాన్ భాగమే కావచ్చు. మీరు నెమ్మదిగా స్పందించిన వాళ్ళ లక్ష్యం మిమ్మల్ని రియాక్ట్ చేయించడమే. బృహస్పతి అనుగ్రహం, శ్రీ దత్తాత్రేయ పూజ శుభం. ఈరోజు మీకు బుద్ధి, గురుతత్వం, ఆత్మవిశ్వాసం కావాలి. కొత్త అవకాశాలు, మంచి మాటలు, బలమైన మార్గనిర్దేశం కావాలంటే శ్రీ దత్తాత్రేయ స్వామిని పూజించాలి. దత్తాత్రేయ నమః అని ఉదయం పదకొండు సార్లు జపించండి. పసుపు, కుంకుమ, చందనంతో పూజ చేయండి. జూలై పదకొండు శుక్రవారం. ఖర్చులు ప్లస్ ఆలోచనల మేళం. ఈరోజు మీలో కొంత లగ్జరీ ఖర్చు చేయాలనే ఆసక్తి కలుగుతుంది. ఒక కొత్త వస్తువు కొనాలి అనిపించవచ్చు. అయితే అదే సమయానికి డబ్బు అవసరం పడుతుందేమో అనే ఆందోళన కూడా ఉంటుంది. ఈరోజు మీ ఆర్థిక నిర్ణయాలు భావోద్వేగాలతో ముడిపడి ఉంటాయి. ఈరోజు ముఖ్య సూచన, అవసరం లేని ఖర్చులను నియంత్రించండి. డబ్బు బాగానే ఉంది, కానీ నిల్వ చేయడం అవసరమని గుర్తుంచుకోండి. జలుబు, అలర్జీలు రావచ్చు. ఈరోజు వాతావరణ ప్రభావం వల్ల కొందరికి జలుబు, గొంతు బిగింపు, అలర్జీలు రావచ్చు. బయట తినే అలవాటు ఉన్నవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మసాలా పదార్థాలు, చల్లని పానీయాలు ఈరోజు తగ్గించాలి. నువ్వుల నూనెతో తలకి మర్దన చేసుకోండి. తులసి, మిరియాలతో చేసిన హోమ్ రెమెడీస్ ఉపయోగించండి. ఈరోజు మీరు కొత్త ఆలోచనలు పంచుకునే మద్దతు లభిస్తుంది. మీ జూనియర్లు లేదా సీనియర్లు మీ యాక్టివ్ పార్టిసిపేషన్ చూసి గమనిస్తారు. మంచి comment వస్తే అది మీకు అర్హులైన అవకాశానికి దారితీస్తుంది.
మీ ఐడియా పంచుకునేటప్పుడు ప్రస్తుత పరిస్థితులను అనుగుణంగా చెప్పండి. మీ మాటల కన్నా మీ పని ఫలితాలు చూపండి. ఈరోజు మీ ప్రియమైన వ్యక్తితో మంచి సమయం గడిపే అవకాశం ఉంది. గతంలోని గందరగోళం తర్వాత ఒక కొత్త నమ్మకంతో సంబంధం ముందుకు సాగుతుంది. జంటలు బయటకు వెళ్ళే అవకాశం, ఫోన్లో ఎక్కువ టైం మాట్లాడే పరిస్థితి ఉంటుంది. మీ సంబంధానికి సమయం ఇవ్వండి. పాత విషయాలను మళ్ళీ తవ్వకండి. ఈరోజు మీపై కొంతమంది ప్రశంసలు కురిపించవచ్చు, కానీ అదే సమయంలో మీరు అనుకోని విమర్శ కూడా ఎదుర్కోవచ్చు. మీరు చేసే పని తప్పుగా అర్థం చేసుకునేవారు చుట్టూ ఉన్నవారే అయ్యే అవకాశం ఉంది. నెగిటివ్ రియాక్షన్స్ను వ్యక్తిగతంగా తీసుకోకండి. ఒక స్టెప్ వెనక్కి వేసినట్టు అనిపించినా అది దిగజారడం కాదు, మనం ముందుకు వెళ్ళడానికి స్థిరపడే సమయం. ఒకరు మీతో హాయిగా నవ్వుతూ వెనక మీరు పడిపోవాలని ప్రయత్నం చేయవచ్చు. ఈరోజు మీరు ఒక వ్యక్తిపై ఎంత నమ్మకం ఉంచారో అదే అతని చేతి ఆయుధంగా మారే ప్రమాదం. నవ్వే స్నేహానికి కాదు అన్నమాట గుర్తుంచుకోండి. వాస్తవం కాదు అనిపిస్తే దాన్ని పరిశీలించండి, అంగీకరించకండి. శుక్రవారం ప్రేమ, శాంతి, లక్ష్మీదేవిని పూజించండి. ఈరోజు మీరు ఆర్థిక పరిస్థితుల్లో ప్రేమ సంబంధాలు, ఇంట్లో శాంతి కోరుకుంటారు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీ మనసులు కోలుకుంటుంది. ఇంట్లో శుభ వాతావరణం ఏర్పడుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మి నమః జపం పదకొండు సార్లు చేయండి. తులసి దళం, తెల్ల పుష్పాలతో పూజ చేయండి. శుక్రవారం వ్రతం నెరవేర్చితే శుభ ఫలితాలు త్వరగా లభిస్తాయి. జూలై పన్నెండు శనివారం నిల్వపై దృష్టి పెట్టాల్సిన రోజు. ఈరోజు మీరు గత నాలుగు రోజులుగా ఫైనాన్షియల్గా మూమెంట్ చూసి ఇంకా మిగిలింది ఎంత అనే ప్రశ్నను మీకు వేసుకుంటారు. కొన్ని ఖర్చులకు మిగిలిపోయిన డబ్బును తినేస్తారు. ఆర్థిక పరంగా కొంత స్థిరత్వం కోసం నిల్వపై దృష్టి పెట్టడం అవసరం. లేని సేవలకు స్టాప్ పెట్టడం మంచిది. డబ్బును రెండు భాగాలుగా విడగొట్టి ఒకటి ఖర్చు, ఒకటి సేవింగ్కి ఉంచండి. సాయంత్రం లక్ష్మీదేవికి తులసి దళంతో దీపం వెలిగించండి. శరీరానికి రిలీఫ్, మనసుకు హాయి అనిపించే రోజు. ఈరోజు కొంత రిలీఫ్ అనిపిస్తుంది. మీరు గత కొన్ని రోజులుగా అనుభవిస్తున్న ఒత్తిడి తగ్గుతుంది. శరీరానికి హాయి అనిపిస్తుంది. కానీ రాత్రి ఆలస్యంగా భోజనం చేయకూడదు. ఇది గ్యాస్ ట్రబుల్ లేదా అజీర్ణానికి దారితీయవచ్చు. రాత్రి ఎనిమిది గంటల లోపు భోజనం పూర్తి చేయండి. నిద్రకు ముందు మిల్క్ త్రాగడం మంచిది. ఈరోజు మీరు గడిచిన వారం రోజుల ప్రదర్శనపై స్వయంగా రివ్యూ చేస్తారు. కొందరికి సీనియర్ నుంచి ఫీడ్బ్యాక్ రావచ్చు. అది నెగిటివ్ అయినా మీరు అందులోని పాజిటివ్ పాయింట్ తీసుకుంటే మీకు లాభమే. సొంత వ్యాపారస్తులకు మంచి క్లారిటీ వస్తుంది. మీ గత తప్పులను చిన్నచూపు చూడకండి. శనివారం సాయంత్రం ఓం శ్రీ వినాయక నమః జపం చేయండి. నిర్ణయాలలో స్పష్టత లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారు ఈరోజు వారి సంబంధం గురించి కుటుంబానికి చెప్పాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నారు. కొంతమందికి బంధువుల సమక్షంలో ప్రపోజల్ లేదా ఒక పెద్ద నిర్ణయం తీసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది సంబంధానికి మారే రోజు కావచ్చు.
శనివారం ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామికి పసుపుతో దీపం వెలిగించండి. సరైన నిర్ణయం తీసుకునే ముందు రెండు కుటుంబాల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోండి. ఈరోజు మిమ్మల్ని నిశ్శబ్దంగా గమనిస్తున్న వారు మీ విలువను అర్థం చేసుకుంటారు. ఒక పెద్దవారు, వృద్ధుడు, గురువు, అధికారి మిమ్మల్ని అభినందించే అవకాశం ఉంది. ఈ రోజున పూజలో భాగంగా ఓం నమో నారాయణ అని పదకొండు సార్లు జపించండి. ఈరోజు మీరు గత నాలుగు రోజుల వ్యవహారాలన్నింటినీ ఒకసారి తిరిగి గుర్తు చేసుకుంటారు. ఓ వ్యక్తి మిమ్మల్ని మోసం చేశాడన్న నిజం అర్థం కావచ్చు. మీ సహనం వల్లే చివరికి మీరు తప్పులేని మార్గాన్ని ఎంచుకున్నారు. శనివారం రోజున శనిగ్రహానికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. శనీశ్వరాయ నమః పదకొండు సార్లు జపించండి. ఈ కుళ్ళు కుతంత్రాలు శాంతించడంలో ఉపకరిస్తుంది. శని ప్రభావ నివారణ శనీశ్వరుడికి నమస్కారం అవసరం. ఈరోజు మీకు శ్రమ, విమర్శ, ఇతరుల అసూయ, అవాంఛిత ఆలస్యం అనిపించవచ్చు. ఇది శనిగ్రహ ప్రభావం. శనీశ్వరుని పూజించడం ద్వారా మీరు ఆ బాధ్యతలను దాటుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఒక చిన్న పళ్ళెంలో ఐరన్ వస్తువును దానం చేయండి. ఉదాహరణకు గాజు కప్పు, పాత కత్తెర. ఈరోజు మనం మీనరాశి వారిపై జూలై ఎనిమిది నుంచి జూలై పన్నెండు వరకు ఉన్న నరదృష్టి ప్రభావం గురించి తెలుసుకుందాం. మీనరాశి వారిని ఈరోజు ఒక నిర్దిష్టమైన దృష్టి ముసుగులో ఉన్నట్టు గమనించవచ్చు. మీ మాటలు, పనులు ఇతరులకు అసూయ కలిగించవచ్చు. పక్కవారి పొగడ్తల వెనుక అసలు దృష్టి ఉందో లేదో కూడా అర్థమవుతుంది. ఉద్యోగ రంగంలో గుడ్ న్యూస్ వచ్చినా అదే సమయంలో కొందరి అసహనం కూడా ఎదురవుతుంది. చేతిలో వచ్చిన అవకాశాలను కా కొన్ని కారణాల వల్ల ఫలించకపోవచ్చు. దీన్ని నరదృష్టి ప్రభావంగా పరిగణించవచ్చు. మీనరాశి వారు సహజంగా మృదు స్వభావం కలవారు. మీ ప్రశాంతత, మీ సహనం, మీ మంచి నడవడిక కొందరికి నచ్చకపోవచ్చు. అందుకే మీ దృష్టిపై వారు చూసే అసూయ కానీ, అనవసర అభిప్రాయాలు కానీ మీకు నష్టాన్ని తెచ్చే అవకాశం ఉంది. ఇలాంటి దృష్టి నుంచి మీరు రక్షణ పొందేందుకు ఏం చేయాలో తెలుసా? శ్రీ హనుమాన్ చాలీసాను ప్రతిరోజు ఒక్కసారైనా పఠించండి. మంగళవారం రోజున కడుపు నిండా అన్నం తినగలిగేలా ఒక పేదవాడికి భోజనం పెట్టడం చాలా శుభఫలితం ఇస్తుంది. నీలం రంగు వస్త్రాలు ఎక్కువగా ధరించండి. ప్రతిరోజు ఉదయాన్నే ఓం నమో నారాయణ అని పదకొండు సార్లు జపించండి. మీ పనులు చేయండి. ఫలితాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ వారం శ్రీ గురు దత్తాత్రేయ స్వామి పూజ ఎంతో శుభప్రదం. ఈ వారం మీకు చిన్న చిన్న ఆటంకాలు ఉండొచ్చు, కానీ జాగ్రత్తగా ఉంటే మీరు వాటిని దాటిపోవచ్చు. అసూయ గల వారి మాటలు పట్టించుకోకండి. నరదృష్టిని పూజలతో, దయతో, సాధనతో జయించండి. తెలుసుకున్నారు కదండి మీనరాశి వారికి జూలై ఎనిమిది నుంచి జూలై పన్నెండు వరకు వీరికి ఏ విధంగా ఉంటుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.